నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వికాస స్వామినితి నామినే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు జీవుడు ఆధ్యాత్మిక ప్రపంచం నుండి పతనం చెందాడా అనే ప్రశ్నకు రెండు వేల పదహారవ సంవత్సరం ఆగస్టు ముప్పైవ తేదీన ఇచ్చినటువంటి సమాధానానికి అనువాదం.
Okay, another question.
Další otázka.
Regarding the jiva's fall into this material world.
ఈ ప్రశ్న జీవుడు ఆధ్యాత్మిక ప్రపంచం నుండి ఈ భౌతిక ప్రపంచానికి పతనం చెందడం గురించి.
Hmm. Something like a dog chasing his tail, this question.
ఈ ప్రశ్న ఎలాంటిదంటే కుక్క తన తోక వెంట పడడం లాంటిది.
Have you seen the dog chasing his tail?
మీరు ఎప్పుడైనా కుక్క తన తోకను వెంబడించడానికి ప్రయత్నించడం చూసారా?
He never catches it.
కుక్క ఎప్పటికీ కూడా తన తోకను పట్టుకోలేదన్నమాట.
A, uh, a Bengali equivalent of that, it's maybe taken from Sanskrit, but is, is trying to lick your elbow.
దీనికి సమానమైనటువంటి ఒక బెంగాలీ సామెత ఒకటి ఉంది. బహుశా ఇది సంస్కృతం నుండి అనువాదం చేసింది కావచ్చు. ఇదేమిటంటే వ్యక్తి తన మోచేతిని నాక్కోవడానికి ప్రయత్నించడం లాంటిది.
It looks like it should be easy.
Loket? Loket, aha.
ఇది సులభమైన పనిగా అనిపించవచ్చు మీకు.
Looks, it looks like it should be easy. The elbow's just there, right? All you have to do is put it up to your mouth and lick it.
మీకు అది చాలా సులభంగా అనిపించవచ్చు, ఎందుకంటే మోచేయి దగ్గరగానే ఉంది కదా, కాబట్టి దాన్ని నాకడానికి ప్రయత్నించడం సులభంగా అనిపించవచ్చు. ఏముంది, మోచేతిని నోటికి దగ్గరగా పెట్టుకొని నాకడం అంతే కదా.
Maybe if you if you cut your tongue and then you could project it more, like with those fly, what is it, those lizards, they catch flies with,
బహుశా మీరు మీ నాలుకను కోసి దాన్ని బయటికి లాగితే అది సులభం అవుతుందేమో. ఎలాగంటే మీరు చూడొచ్చు, బల్లులు అవి తమ నాలుకను బాగా బయటకు చాపి పురుగులను పట్టుకుంటూ ఉంటాయి.
with a long tongue. Some Yogis cut their tongue and make it very long.
కొంతమంది యోగులు తమ నాలుకను కోసి దాన్ని చాలా పొడుగ్గా చేస్తారు.
But it's really not a good idea to cut your tongue and elongate it just so you can lick your elbow.
కానీ కేవలం మీ యొక్క మోచేతిని నాకడం కోసం మీ నాలుకను కోసి దాన్ని పొడుగ్గా చేయడం అనేది అర్థం లేనటువంటి పని.
The Srila Prabhupada, uh, echoing Ramanujacharya and even acharyas before him,
Srila ప్రభుపాదుల వారు రామానుజాచార్యుల వారిని అలాగే ఆయన కంటే పూర్వాచార్యులను ఉటంకిస్తూ వారు చెప్పిన దాన్ని ప్రస్తావిస్తూ
in this regard said,
ఈ సందర్భంలో ఏమన్నారంటే,
don't bother your head too much about all this.
ఈ విషయం గురించి మీ తలను అతి ఎక్కువగా పగలగొట్టుకోవద్దు అని చెప్పారు.
We're in this mess, let's get out.
మనం ఈ సమస్యాత్మకమైనటువంటి ప్రదేశంలో ఉన్నాం, మనం ఇక్కడ నుంచి బయటపడాలి.
Do we fall or do we not fall?
మనం పతనం చెందుతామా, మనం పతనం చెందమా?
Srila Prabhupada, this is the question.
ఇదే కదా ప్రశ్న.
Srila Prabhupada would often quote, Asango hi ayam purusha. The jiva is actually never, it's not, the jiva is not connected with this material world.
Srila ప్రభుపాదుల వారు ఈ సందర్భంగా తరచుగా ఈ శ్లోకాన్ని ప్రస్తావన చేస్తూ ఉంటారు. ఏమంటే, జీవి వాస్తవంగా ఈ భౌతిక ప్రపంచంతో సంబంధాన్ని కలిగి లేడు.
The connection is illusory.
ఈ సంబంధం ఏదైతే ఉందో ఈ భౌతిక ప్రపంచంతో, ఇది భ్రమతో కూడుకున్నటువంటిది.
Is it real?
ఇది నిజమైనదా?
In one sense, yes.
ఒక విధంగా చెప్పాలంటే అవును.
We do suffer birth, death, old age and disease.
మనం జన్మ మృత్యు జరా వ్యాధులతో దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నాం కాబట్టి అది నిజమైనదే.
It's real. But it's not really real
కానీ అది నిజంగా నిజం కాదు,
because it's illusory.
ఎందుకంటే ఇది భ్రమపూర్వకమైనటువంటిది.
We have no real connection with this material world.
మనకు ఈ భౌతిక ప్రపంచంతో నిజమైనటువంటి సంబంధం లేదు.
So do we fall down into the material world? The question.
కాబట్టి ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, మనం ఈ భౌతిక ప్రపంచంలోకి పతనం చెందుతామా?
Well, the question. Well, it sure looks like it.
కాబట్టి ఖచ్చితంగా అవును, మనం పతనం చెందుతామని నాకు అనిపిస్తుంది.
Are we in the spiritual world?
మరి మనం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నామా?
If Brno's the spiritual world, what's the point of trying to go there?
ఒకవేళ మీరు ఉన్నటువంటి బ్రూనే అనే ప్రదేశమే ఆధ్యాత్మిక ప్రపంచం అయితే, మరి ఇక ఆధ్యాత్మిక ప్రపంచంలోకి వెళ్ళడం యొక్క ప్రశ్నే ఉంది.
But illusor- illusorily, we are in this material world.
కానీ మనం భ్రమపూర్వకంగా ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నాం.
If we examine what Chaitanya Mahaprabhu says about this,
దీని గురించి చైతన్య మహాప్రభు ఏదైతే చెప్పారో దానిని మనం విశ్లేషణ చేసినట్లయితే
we're immediately caught in a paradox.
అప్పుడు మనం వెంటనే ఒక పరస్పర విరుద్ధమైనటువంటి పరిస్థితిలో చిక్కుకుంటాం.
Krishna bhuli se jivanadi bahirmukh ataiv maya tare deya samsara. Krishna bhuli, having forgotten Krishna,
కృష్ణుణ్ణి మర్చిపోవడం చేత,
forgetting Krishna.
కృష్ణుణ్ణి మర్చిపోయి,
So forgetting Krishna gives the sense of previously knowing Krishna and, uh, and then at some point in time forgetting him.
కృష్ణుణ్ణి మర్చిపోవడం అంటే అది మనకిచ్చే అవగాహన ఏమిటి? పూర్వం మనకు కృష్ణుడు తెలుసు, కానీ ఏదో ఒక సందర్భంలో మనం కృష్ణుడిని మర్చిపోయాం అని అర్థమే మనకు స్ఫురిస్తుంది.
Sei jivanadi bahirmukh, that, that jiva who forgets Krishna
కాబట్టి ఏ జీవుడైతే కృష్ణుడిని మర్చిపోతాడో
uh, is from time immemorial disinclined toward him.
అతడు అనాదికాలంగా ఆసక్తిని కలిగి లేకుండా ఉన్నాడు.
Therefore, Maya gives him various difficulties in
అందుచేత జీవుడికి మాయ వివిధమైనటువంటి కష్టాలను ఇస్తుంది
his material existence.
ఈ భౌతిక అస్తిత్వంలో.
Now there's an apparent contradiction.
మరి ఇప్పుడు ఇక్కడ ఒక పరస్పర విరుద్ధమైనటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది.
How can forgetfulness be unbeginning?
మరి ఆరంభంలో అసలు మర్చిపోవడం అనేది ఎలా ఉంటుంది అసలు?
There must be knowledge, there must be prior knowledge for there to be forgetfulness.
ఎందుకంటే మర్చిపోవాలంటే దానికి ముందు అసలు జ్ఞానం అనేది ఉండి ఉండాలి కదా.
So Srila Prabhupada explains that anadi here means it's such a long time ago we can't trace out the beginning.
అయితే ఇక్కడ srila prabhupada వారు అనాది అనే దానికి ఏమని అర్థం ఇస్తారంటే, అది ఎంతో కాలం అయిపోయింది, మనకి గుర్తులేదు ఎంతకాలం నుండో అని.
And others say that that no, it really is, there really is no beginning whatsoever,
కానీ ఇతరులు కొంతమంది ఏమంటారంటే, లేదు అసలు ఆది అనేది లేదు ఏ విధంగానూ కూడా.
and that when it says Krishna Bhuli, it doesn't mean that we knew Krishna previously, but that we're
మరి ఎప్పుడైతే కృష్ణ భూలి అని అన్నప్పుడు దాని అర్థం మనకి కృష్ణుడు అంటే పూర్వం మనకు తెలుసు అని అర్థం కాదు,
just simply unaware of him.
మనం దాని గురించి తెలుసుకోకుండా ఉన్నామని అర్థం అని చెప్తారు.
And there are various questions here, such as, what does it mean that the jiva does not fall if he really falls down?
మరి ఇంకా అనేకమైనటువంటి ప్రశ్నలు వస్తాయి. మరి జీవుడు పతనం చెందేటట్టయితే మరి ఆ పతనం చెందడు అనేటువంటి దాని యొక్క అర్థం ఏముంటుంది అని.
I don't know, and I don't think I have to explain, try to explain that because
మరి నాకు తెలియదు, మరి దాని గురించి నేను వివరించడానికి ప్రయత్నించాలని కూడా నేను అనుకోవడం లేదు.
I don't accept the premise of the question.
ఎందుకంటే నేను ఆ ప్రశ్న యొక్క నేపథ్యాన్ని నేను అంగీకరించడం లేదు.
So better spend your time getting out of this world. Otherwise you can spend
కాబట్టి మన సమయాన్ని మనం ఈ భౌతిక ప్రపంచం నుంచి బయటపడడానికి మనం ప్రయత్నం చేద్దాం.
your whole life discussing this question.
లేదంటే ఈ ప్రశ్నను చర్చించడానికే మొత్తం మన జీవితకాలం అంతా అయిపోతుంది.
And there's no end to it.
ఎందుకంటే దీనికి ముగింపు అనేది లేదు.
You can write whole big books proving one side or another.
మీరు ఏదో ఒక పక్షాన్ని నిరూపించడానికి పెద్ద పెద్ద ఉద్గ్రంథాలు కూడా రచించవచ్చు.
Still, those who are on the other side won't agree with you.
అలా మీరు చేసినప్పటికీ కూడా అవతలి పక్షం వారు మీరు చెప్పిన దాన్ని అంగీకరించరు.
So what's the point?
కాబట్టి ఇందులో అర్థమే ఉంది.
It's, we can't work it out with our intelligence.
కాబట్టి ఈ ప్రశ్నకు సమాధానాన్ని మన యొక్క బుద్ధి ద్వారా మనం పొందలేం.
Okay.
Hare Krishna.
संसार दावानलनिरलोका प्राणाय कारुण्य घनाघनत्यम् सप्तकल्याण गुणार्णवस्य वन्दे गुरश्रीचरणारविन्दम्।